అంచెలంచెలుగా ఎదిగిన మన్మోహన్ సింగ్ 1991లో తొలిసారి రాజ్యసభకు ఎన్నిక. పివి నరసింహారావు కేబినెట్లో ఆర్థిక మంత్రి. 2004లో తొలిసారి దేశ ప్రధానిగా బాధ్యతలు. 2009లో రెండోసారి ప్రధానిగా మన్మోహన్ సింగ్. మహానేత కన్నుమూశాడు. సంస్కరణలను కొత్త పుంతలు తొక్కించిన మహనీయుడు నిర్యాణం చెందారు. ఆర్థిక మంత్రిగా దేశాన్ని పరిపూర్ణంగా ముందుకు నడిపించారు. ఎంపీగా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. దేశాభివృద్ధిలో చెరగని ముద్ర వేశారు. దేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతోన్న ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరారు. చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ పేరు సంపాదించుకున్నారు. మహాసముద్రం లాంటి కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ఇంతింతై వటుడింతై అన్నట్లు రెండు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. 1932 సెప్టెంబర్ 26న అవిభాజ్యత ఇండియాలోని పంజాబ్ ప్రావిన్స్లో కోహ్లీ కుటుంబంలో జన్మించారు మన్మోహన్ సింగ్. 1948లో పంజాబ్ యూనివర్సిటీ నుంచి మెట్రిక్యులేషన్ కంప్లీట్ చేశారు. యునైటెడ్ కింగ్డమ్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో 1957లో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ పట్టా పొందారు. 1958లో గురుచరణ్ కౌర్తో వివాహమాడినటువంటి డాక్టర్ సింగ్కు ముగ్గురు కుమార్తెలు. 1957 నుంచి 59 వరకు సీనియర్ లెక్చరర్గా విధులు నిర్వర్తించినటువంటి మన్మోహన్ 1959-63లో ఆర్థిక శాస్త్రం రీడర్గా పనిచేశారు. 1963-65 వరకు కూడా పంజాబ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా, 1969 నుంచి 71 వరకు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి 1962లో అర్థశాస్త్రంలో డీఫిల్ చేశారు. 1971లో డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేరారు. 1972లో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ప్రధాన ఆర్థిక సలహాదారుగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, ప్లానింగ్ కమిషన్ ఉపాధ్యక్షుడిగాను వ్యవహరించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, ప్రధానమంత్రికి సలహాదారుగా పనిచేశారు. ఆ తర్వాత యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. మన్మోహన్ సింగ్ అక్టోబర్ 1991లో తొలిసారి రాజ్యసభకు కాంగ్రెస్ తరపున ఎన్నికయ్యారు. 1991 నుంచి 1996 వరకు పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలోనే ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పివి నరసింహారావు ఆలోచనలకు అనుగుణంగా పనిచేశారు ఆయన. ఆర్థిక సంస్కరణలను అమలు చేయడంలో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారు. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ వంటి అనేక సంస్కరణలు ప్రవేశపెట్టారు. ప్రపంచానికి భారత్ ఆర్థిక వ్యవస్థను పరిచయం చేశారు. 1998 నుంచి 2004 వరకు ఆయన రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. యూపీఏ ప్రభుత్వంలో 2004 నుంచి 2009, 2009 నుంచి 2014 వరకు ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలు అద్భుతంగా పనిచేశారు. ఆయన హయాంలో ఆర్థిక రంగంలో భారత్ పరుగులు పెట్టింది. దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన ప్రధానమంత్రుల్లో మన్మోహన్ సింగ్ ఒకరిగా నిలిచారు.